హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అంటే నేను డిఫరెంట్ టాపిక్స్తో అయితే వస్తాను. అంటే లేటెస్ట్ టాపిక్స్, కొన్ని సర్ప్రైజింగ్ టాపిక్స్తో అయితే నేనైతే వీడియోస్ అయితే చేస్తాను. మీరు చేయాల్సిందేమంటే లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ వేరే వాళ్ళు కూడా పోతాయి. అందుకే ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడు మనము ఆడోళ్ళు వేసుకునే నైటీల గురించి మాట్లాడుకుందాం. ఏంటి బ్రో ఈ నైటీల పంచాయతీ అవసరం అంటే అవసరమే. ఇప్పుడు మామూలుగా నైటీలు అంటే మామూలుగా ఆడోళ్ళు నైట్ టైం వేసుకునే నైట్ టైం వేసుకునే క్లాత్ అవునా కదా, బట్ట నైట్ టైం వేసుకునే తర డిజైన్ చేసింటారు ఈ ట్రైలర్స్ అంతా. నైట్ టైం మాత్రమే వేసుకోవాల నైటీలు. కానీ మన ఆడవాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, పొగులంతా నైటీలే, రాత్రంతా నైటీలే, నువ్వు ఏటికి పోయినా నైటీలే, నెలలంతా నెలల పొడవునా నైటీలే వేసుకుంటారు, సంవత్సరాల పొడవునా నైటీలే వేసుకుంటారు. అసలు ఒక కాలంలో చీరలు యాటికి పోయినా చీరలు కట్టుకుంటా ఉండింది, ఓనీళ్ళు డ్రెస్సులు అయితే వేసుకుంటా ఉండింది. కానీ ఇప్పుడు యాటికి పోవాల్సిందే నైటీలే. పిల్లలతో స్కూల్ దగ్గరికి వదిలేసి రావాల్సిందే కూడా నైటీలే. ఇప్పుడు సద్య ఇంకా ట్రావెలింగ్లో నైటీలు వేసుకోవాలి, దీనికి సంతోషించాలి అవునా కదా. ఎంత దరిద్రం అంటే ఆడోళ్ళు యాటికి పోయినా నైటీలు వేసుకుంటా ఉన్నారు. నెలల పొడవునా నైటీలే, సంవత్సరం పొడవునా నైటీలే. యాలంటే వాళ్ళకి ఫ్రీగా ఉండాల. ఫ్రీగా ఉంటే బాడీ బాగా గాలాడుతుంది, ఆరాంగా ఉంటుంది. కాబట్టి బాగా ఎనీ టైం నైటీలు అయితే వేసుకుంటారు అవునా కదా. చీరలు కట్టుకుంటే ఎట్లా ఉంటుంది చెప్పు? చీరలు కట్టుకుంటే డ్రెస్సులు వేసుకుంటే బాడీ టైట్గా ఉంటుంది, ఒక తర చూసే చూసే బాగుంటుంది. కానీ వాళ్ళు ప్రశాంతంగా ఉండలేపరు అవునా కదా. ప్రశాంత వాళ్ళు ఫ్రీగా ఉండలేపరు. చీరలు కట్టుకుంటే బాడీ టైట్గా ఉంటుంది, మళ్ళీ డ్రెస్సులు వేసుకుంటే బాడీ టైట్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఫ్రీ అనేది ఉండదు. అందుకే ఈ నైటీలు ఈ నైటీలు నైట్ మాత్రమే వేసుకోవాల్సింది. కానీ యాటికి పోయినా నైటీలు వేసుకుంటారు, ఎనీ టైం నైటీలు వేసుకుంటారు, నెలల పొడవునా సంవత్సరాల పొడవునా నైటీలు వేసుకుంటారు. కానీ ఈ నైటీలు వేసుకుంటే జాస్తి ప్రాబ్లమ్స్ వస్తాయని నేను ఇప్పుడే చదివింది. ఏమంటే మామూలు చీరలు డ్రెస్సులు వేసుకుంటే టైట్గా ఉంటుంది కాబట్టి కొవ్వు కొవ్వు యాడంటే యా బాడీ అంటే యా అంటే థౌ యా బాడీ పార్ట్లో అంటే ఆ బాడీ పార్ట్లో కొవ్వు పెరగదు అని రీసెర్చ్ చేసిన వాళ్ళు చెప్తా ఉండేది. కానీ నైటీలు వేసుకుంటే బాడీ ఫుల్ ఫ్రీగా ఉంటుంది కాబట్టి కొవ్వు యాడంటే ఆడ పెరిగిపోతుంది. కొవ్వు పెరిగే దాంట్లో నైటీలు జాస్తి హెల్ప్ చేస్తాయని ఇప్పుడే నేనైతే చదివింది. కానీ ఇది నిజమే, ఇది నిజమే. ఇంకోటి ఏమంటే నేను చదివింది ఇప్పుడు ఏమంటే నైటీలు వేసుకుంటే సరిగ్గా గాలి ఆడదు అని నేనైతే చదువుతూ, మీరైతే పక్కలో చూడొచ్చు. గాలి ఆడకే కదా నైటీలు వేసుకుంటూ ఉండేది అవునా కదా. కానీ వీళ్ళు ఏం రాసిండారంటే నైటీలు వేసుకుంటే గాలి ఆడలేదు, గాలి సరిగ్గా రాదు, చర్మానికి రా గాలి సరిగ్గా ఆడదు అని అయితే వీళ్ళు వేసినారు. ఇది రాంగే. కానీ స్కిన్ ఎఫెక్షన్స్ అయితే స్కిన్ ఇన్ఫెక్షన్స్ అయితే వస్తాయని అయితే దీంట్లో రాసిన్నారు. దీని గురించి నాకైతే అంత ఐడియా లేదు. కానీ కొవ్వు యా బాడీ పార్ట్లో అంటే ఆ బాడీ పార్ట్లో పెరిగిపోతుందంట. ఇది మాత్రం నిజమేనైతే నాకైతే అనిపిస్తూ ఉంది.
అయినంత నైటీలు అవాయిడ్ చేయండి, చీరలు కట్టుకోండి, డ్రెస్సులు వేసుకోండి అని అయితే మేమైతే చెప్తాము. కానీ ఎవరన్నా ఏ పని చేస్తారా? చేయరు. ఎలా అంటే ఏం రోగాలు వచ్చినా, ఏమి స్కిన్ ఇన్ఫెక్షన్ వచ్చినా మేమైతే నైటీలే వేసుకుంటామని అయితే జాస్తి మంది అయితే చెప్తారు. ఇదే ఫాలో కూడా చేస్తారు, అవునా కదా? ఏమో నా పెండ్లం కూడా చేసేది అదే, అవునా కదా? దీని గురించి మీరేమనుకుంటున్నారు? ఈ నైటీ పంచాయతీ ఎట్లుంది మీరైతే కామెంట్ అయితే చేయండి. బాయ్.